హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. దానికోసంగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి అందులో. అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు పొడుగు పొడుగ్గా ఉన్న వేసుకుంటే మనం పులుసులో నంచుకోవడానికి, పులుసు అని కాదు ఉల్లిపాయలుతో పాటు అలా వేసుకున్నామంటే కర్రీలో నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఏమున్నా కరివేపాకు అన్నీ వేసుకుంటే, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అన్ని ఉల్లిపాయలన్నీ సన్నగా కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నామంటే అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకున్నాను నేనైతే.
పర్లా వాయిస్ చేస్తా తర్వాత ఇద్దాము.
చక్కగా దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట.
షూటింగ్ జరుగుతుంది లోపల.
నీట్గా బ్రౌన్ కలర్ అంటే మరీ డార్క్ బ్రౌన్ కాదు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేదాకా మనం టమోటా ఇంకా ఏం వేసుకోకూడదు. అయితే మనం దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, ఎందుకంటే త్వరగా మగ్గుతుంది కాబట్టి, ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కాబట్టి సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం సేపు మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో టమోటాలు వేసుకోవచ్చు. అంటే మరీ డార్క్గా బ్రౌన్గా అయిపోకూడదు, సో కొంచెం బాగా దోరగా మగ్గితే చాలు. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం మనం. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే పసుపుతో పాటు నేను టమోటాలు ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాను. ఒక రెండు మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కొంచెం వేసుకొని ఏమి కదపకుండా అలాగే మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇప్పుడు చూసారు కదా, బాగా కొంచెం టమోటా అంతా మగ్గింది. ఇంకొంచెం సేపు అలాగే మగ్గనించి అట్లా పెట్టి పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి బాగొచ్చింది కర్రీ. ఇప్పుడు నేను దీంట్లో ఎగ్స్ వేసేస్తాను. కొంచెం ఘాటు పెట్టుకొని ఎగ్స్ అయితే దీంట్లో వేసేద్దాము. వేసి బాగా కలిపి ఇంకొంచెం సేపు వీటిని అలాగే మగ్గనించి పెట్టుకోవాలి. చూసారు కదా, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా వచ్చింది. ఇలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీర కానీ పుదీనా కానీ కొంచెం ఫ్లేవర్ కోసం అలా పైన పెట్టుకొని చల్లు కొత్తిమీర అయితే చల్లుకోవచ్చు. నేను పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. Thank you so much అండి చివరి వరకు చూసినందుకు.